నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న దేవదత్తుడికి సంబంధించిన విషయాలు కొన్ని చెప్పుకున్నాము. కొండపై నుంచి ఒక పెద్ద బండరాయిని దొర్లిస్తే అది బుద్ధుడిని దాటి వెళ్ళిపోతుంది. కానీ ఒక చిన్న రాయి ముక్క బుద్ధుడి పాదానికి తగిలి రక్తం వస్తుంది. ఆ గాయంతో భగవానుడు రాజగృహలోని మద్రకుర్షి అనే లేళ్ల వనంలో ఉన్నప్పుడు బాధాకరమైన తీవ్ర వేదన కలిగింది. భగవానుడు శోకానికి గురి కాకుండా ఎరుకతో, పూర్తి తెలివితో దాన్ని సహించాడు. సంగాటిని నాలుగు మడతలు వేసి పరిపించి దానిపై కుడికాలు అంటే కుడి పక్క మీద పాదంపై పాదాన్ని వేసుకొని ఎరుకతో పూర్తి తెలివితో సింహశయ్యపై అంటే సింహశయ్యలో పడుకున్నాడు. దేవదత్తుడు భగవానుణ్ణి చంపడానికి ప్రయత్నిస్తున్నాడని విని భిక్షువులు ఆయన్ను రక్షించేందుకు పెద్ద స్వరంతో పాఠం చేస్తూ విహారం చుట్టూ తిరగసాగారు. వారిని పిలిపించి భగవానుడు, భిక్షువులారా, ఇతరులు తథాగతుని ప్రాణం తీయడానికి అవకాశం లేదు. తథాగతుడు సహజంగానే పరినిర్వాణం పొందుతాడు. తథాగతుడు సురక్షితుడు. మీరు మీ మీ పనులు చేసుకోండి అని భగవానుడు చెప్తాడు. తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత అప్పటికీ ఆగడు. అంటే కొన్ని ఘోర కర్మలు ఉంటాయి. మామూలు చేసే వాటికన్నా కూడా ఈ ఘోర కర్మలు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. వాటిలో ఒకటేంటంటే బుద్ధుడి శరీరం నుండి రక్తాన్ని చిందించడం. అంటే ఈ మొదటిది తల్లిని చంపడం, రెండవది తండ్రిని చంపడం, మూడవది అర్హంతుడిని చంపడం, నాలుగవది బుద్ధుడి శరీరం నుండి ఈ రక్తాన్ని చిందించడం. అలాగే భిక్షు సంఘంలో విభేదాలు కల్పించి సంఘాన్ని రెండుగా చీలకొట్టడం, అంటే వేరుగా చేయడం, అది కూడా పెద్ద ఘోరకర్మ అన్నమాట. అయితే ఈ దేవదత్తుడు ఆ పని కూడా చేస్తాడు, తిరుగుబాటు చేసి. ఆ సమయంలో రాజగృహంలో మనుషుల్ని చంపే ప్రచండమైన ఏనుగు ఉండేది. దేవదత్తుడు రాజగృహంలో ప్రవేశించి ఏనుగుశాలకు పోయి ఆ మావటి వాడితోటి, శ్రమణ గౌతముడు వీధిన వచ్చినప్పుడు నీవు ఈ నాలాగిరిని విడిచి ఆ వీధిలో వదలాలి. నాలాగిరి అంటే ఒక ఏనుగు.
దానికి కోపం తెప్పించి దాన్ని బుద్ధుడి మీదకి ఉసిగొలపాలి అన్నది ఈ దేవదత్తుడి ఆలోచన. అంటే ఆ విధంగా ఆయన చంపాలి అని. ఆ మావటివాడు మంచిది బంతే అని చెప్తాడు. భగవానుడు పూర్వాహ్న సమయంలో చక్కగా పాత్రా చీవరాలను తీసుకొని అనేక భిక్షువులు వెంటరాగా రాజగృహంలో భిక్ష కోసం ప్రవేశించాడు. అప్పుడు భగవానుడు ఆ వీధిలో రావటం చూసిన మావటి నాలాగిరిని కట్టు విడిచి ఆ వీధిలోనికి వదిలాడు. నాలాగిరి భగవానుడు దూరం నుండి రావడాన్ని చూసి తొండం పైకెత్తి చెవులు నాడిస్తూ భగవానుని వైపు పరుగు తీసింది. భిక్షువులు దూరం నుండి నాలాగిరిని చూసి భగవానునితో ఇలా అంటారు, బంతే, ఈ మనుష్య ఘాతకి చండ స్వభావి అయిన నాలాగిరి ఈ అంటే ఈ వీధిలో వస్తుంది, పక్కకి తొలగండి బంతే, పక్కకి తొలగండి అని భగవానునితో ఆ భిక్షువులు అంటారు. అలాగే రెండోసారి మూడోసారి కూడా చెప్తారు. ఆ సమయంలో మనుషులు ప్రాసాదాలపై, మేడలపై, ఇండ్ల పైకప్పులపై ఎక్కి చూస్తూ ఉన్నారు ఇదంతా. వారిలో అశ్రద్ధ కలిగిన వాళ్ళు, మూర్ఖులు అయిన వారు, అయ్యో సుందర రూపం గల ఈ శ్రమణుడు ఏనుగుచే చంపబడతాడే అని అంటూ ఉన్నారు. శ్రద్ధ కలవారు, పండితులైన వారు వారితో కొంచెం ఓపిక పట్టండి, ఒక ఏనుగు ఇంకొక ఏనుగుతో తలపడుతుంది అని అంటారు. అంటే నాగం అంటే ఏనుగు అనే అర్థం, పాలీలో నాగా అని పిలుస్తారు. ఒక నాగం ఇంకొక నాగంతో తలపడుతుంది అని. అప్పుడు భగవానుడు నాలాగిరి ఏనుగుని తన మైత్రీయుక్త చిత్తంతో తడిపివేశాడు. అప్పుడు ఆ ఏనుగు భగవానుని మైత్రీయుక్త చిత్తంతో ప్రభావితమై తొండాన్ని కిందికి దించి భగవానుని వద్దకు పోయి నిలబడింది. అప్పుడు భగవానుడు కుడి చేయితో నాలాగిరి కుంభస్థలాన్ని స్పర్శించాడు. ఏనుగు నాలాగిరి తొండంతో భగవానుణ్ణి చరణధూళిని స్వీకరించి తలపై చల్లుకొని భగవానుని చూస్తూ వెనుకకు వెనుకకు నడిచి తన హస్తిశాలకు పోయి తన స్థానంలో నిలబడింది. అంటే భగవానుని మైత్రి అంత శక్తివంతమైంది. ఎంత కోపంతో ఉన్నా కానీ భగవానుడికి సమీపంలో వెళ్ళినప్పుడు వాళ్ళ ఈ కోపమంతా కూడా తగ్గిపోయి చల్లబడిపోతారు.
అప్పుడు దేవదత్తుడు, కోకాలికుడు, కటుమోరతిష్యుడు, కండదేవుని పుత్రుడు సముద్రదత్తుని వద్దకు పోయి ఇలా అన్నాడు. అంటే ఈ దేవదత్తుడికి కూడా కొంతమంది స్నేహితులు ఉండేవాడు. వాళ్ళలో వీళ్ళనమాట కోకాలికుడు, కటుమోరతిష్యుడు, ఇంకా కండదేవుని పుత్రుడు సముద్రదత్తుడు. వాళ్ళతోటి ఇలా అంటాడు, ఆయుష్మంతులారా రండి, మనం శ్రమణ గౌతముని సంఘంలో భేదం కల్పిద్దాం. దానికోసం మనం శ్రమణ గౌతముని వద్దకు పోయి ఈ ఐదు విషయాలను అడుగుదాం. అవేంటంటే, మొదటిది, ఒక భిక్షువు జీవితాంతం అరణ్యంలోనే ఉండాలి. గ్రామంలో నివసించే వారికి దోషాన్ని విధించాలి. రెండవది, జీవితాంతం పిండపాతికుడై ఉండాలి, అంటే భిక్ష మీదే జీవించాలి. నిమంత్రణలకు పోయిన వానికి దోషం, అంటే ఎవరైనా ఆహ్వానిస్తే వాటిని స్వీకరించకూడదు అని. మూడవది, జీవితాంతం పాంసుకూలికుడై ఉండాలి. గృహస్థ చీవరాలను ధరింపకూడదు. పాంసికూలం అంటే చెత్త కుప్పలపై దొరికే చిన్న చిన్న గుడ్డ పేలికలను తీసుకొని దాన్ని చీవరంగా కుట్టుకొని ధరించే దాన్ని పాంసుకూల చీవరం అంటాము. ఎవరైనా గృహస్థులు వాళ్ళు కొత్త చీవరాన్ని ఇస్తే తీసుకోకూడదు అని చెప్దాము అని దేవదత్తుడు ఈ మూడో నియమం అనుకుంటాడు. నాలుగోది, జీవితాంతం చెట్టు మొదటనే నివసించాలి. కప్పు కింద నివసించే వానికి దోషం, అంటే నివాస స్థలంగా కేవలం చెట్టు కిందే ఉండాలి. ఎటువంటి బిల్డింగుల్లోనూ రూఫ్ ఉన్న ప్రాంతాల్లోనూ ఉండకూడదు. ఐదవది, జీవిత పర్యంతం ఈ మాంసాహారాన్ని, మత్స్య మాంసాలను అంటే చేపలు ఇంకా మాంసం తినకూడదు, తిన్నవానికి దోషం అని ఈ ఐదు నియమాలను గురించి చెప్దాము. శ్రమణ గౌతముడు వీటిని స్వీకరింపడు. అప్పుడు మనం ఈ ఐదింటి గురించి ప్రజలకు వివరించాలి. అప్పుడు దేవదత్తుడు పరిషత్తో సహా భగవానుడున్న వద్దకు పోయి భగవానుడికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చుండి ఇలా అన్నాడు. మంచిది బంతే, భిక్షువు జీవితాంతం అరణ్యకుడై ఉండాలి. ఇంకా పాంచుకుల చీవరాలే ధరించాలి. చెట్టు మొదటనే నివసించాలి. భిక్ష మీదే జీవించాలి. ఇంకా మత్స్య మాంసాలు తీసుకోకూడదు అని ఈ ఐదు విషయాలు ఆ భిక్షు సంఘం ముందు భగవానుడికి చెప్తాడు. అప్పుడు భగవానుడు, వద్దు దేవదత్త, భిక్షు ఇష్టమైన అంటే ఇష్టం ఉంటే కనుక అరణ్యంలో ఉండవచ్చును, లేదా గ్రామంలో ఉండవచ్చును, పిండపాతికుడు కావచ్చును, నిమంత్రణలకు పోవచ్చును. అంటే అరణ్యంలో ఉండాలి అనుకున్న భిక్షువు అరణ్యాలలో ఉండొచ్చు. ఒకవేళ గ్రామాలలో నివసించాలి అనుకున్న భిక్షువు గ్రామాల్లోనూ నివసించవచ్చు. భిక్షాటన మీద జీవించాలి అనుకున్నవాడు కేవలం భిక్షాటన మీద జీవించవచ్చు. అలాగే ఆహ్వానాలకు వెళ్ళాలి అనుకున్నవాడు ఆహ్వానాలకు వెళ్ళవచ్చును. అలాగే పాంసుకుల చీవరాలను ధరించవచ్చు. ఇంకా గృహస్థులు దానంగా ఇచ్చిన చీవరాలను ధరించవచ్చును. దేవదత్త, ఎనిమిది నెలలు చెట్టు మొదట నివసించడానికి అనుజ్ఞ ఇచ్చాను. ఆ దృష్ట, అశ్రుత, అపరిశంకిత ఈ మూడు విధాల పరిశుద్ధమైన మాంసానికి అనుమతినిచ్చాను. అంటే భిక్షువు ఎప్పుడైనా దానంగా మాంసాహారాన్ని గనక తీసుకుంటే ఈ మూడు కండిషన్స్ ఉంటాయి. ఏంటంటే, భిక్షువు కోసమై ఏదైనా ప్రాణిని చంపినట్లయితే గనక దాన్ని ఆహారంగా స్వీకరించకూడదు. అలాగే వాళ్ళు విన్నా కూడా ఒక భిక్షువు కోసమే ఈ ప్రాణిని చంపారు, వాళ్ళకి ఆహారంగా ఇస్తున్నారని విన్నా కానీ దాన్ని స్వీకరించకూడదు. మూడవది, ఆ భిక్షువుకి సందేహం ఉంది, ఇది నా కోసమే చంపబడింది అని, అంటే నాకు భిక్షగా ఇవ్వడానికని చంపబడింది అని తెలిస్తే గనక, సందేహం ఉంటే గనక ఆ మాంసాహారాన్ని స్వీకరించకూడదు. అలా లేకపోతే గనక, ఈ మూడు విషయాలు లేకపోతే దాన్ని తీసుకోవడానికి నేను అనుమతినిచ్చాను అని భగవానుడు చెప్తాడు. అప్పుడు దేవదత్తుడు భగవానుడికి ఐదు విషయాలకు అనుమతి ఇవ్వలేదని హర్షితుడై తన పరిషత్తు సహితంగా ఆసనం నుండి లేచి భగవానుడికి అభివాదన ప్రదక్షిణలు చేసి వెళ్ళిపోయాడు. అంటే ఈ దేవదత్తుడికి కూడా కొంతమంది ఫాలోవర్స్ ఉండేవాళ్ళు అనమాట. కొత్తగా చేరిన భిక్షువులు, వాళ్ళకి సరిగా ధర్మం పట్ల అవగాహన లేకపోవడం వల్ల ఈ దేవదత్తుడితోటి స్నేహం చేసేవాళ్ళు. ఈ ఐదు విషయాలు కరెక్టే కదా అని వాళ్ళు అనుకునేవాళ్ళు. అప్పుడు దేవదత్తుడు తన పరిషత్తు సహితంగా రాజగృహంలో ప్రవేశించి ఆ ఐదు విషయాల గురించి ప్రజలకు వివరించసాగాడు. కానీ అతడి విషయాలను అనుమతించలేదు వారు. మేము ఈ ఐదు విషయాలను అనుసరిస్తున్నాము. అచట వారిలో అశ్ర అశ్రద్ధ కలిగిన వాళ్ళు, దుర్బుద్ధి కలవాళ్ళు, ఈ శాక్యపుత్రియ శ్రమణుడు అవధూత తపస్వి, శ్రమణ గౌతముడు సంగ్రహపరుడు, సంగ్రహ పర్వతాన్ని ప్రోత్సహించేవాడు అనేవారు.
శ్రద్ధావులు ఇంకా పండితులు, బుద్ధిమంతులు ఇది చూసి వ్యాకుల పడేవారు. ఏమి దేవదత్తుడు భగవానుని సంఘంలో చీలిక కల్పించడానిక ప్రయత్నిస్తున్నాడు అని అనేవారు. భిక్షువులు ఆ మనుషులు వ్యాకుల పడటాన్ని విని భగవానునికి తెలియజేశారు. భగవానుడు దేవదత్తుని సంఘభేదానికి పాల్పడుతున్నావా అని అడిగాడు. దేవదత్తుడు అవును అని చెప్తాడు. చాలు దేవదత్త, సంఘంలో తే చీలిక తేవడం నీకు రుచింపకుండుగాక. దేవదత్త, సంఘభేదం చాలా పెద్ద అపరాధం. దేవదత్త, ఐక్యంగా ఉన్న సంఘాన్ని చీల్చేవాడు కల్పం వరకు తరిగిపోని పాపాన్ని పేర్చుకుంటాడు. కల్ప పర్యంతం నరకంలో ఉంటాడు. దేవదత్త, సంఘాన్ని కలిపేవాడు ఉత్తమ పుణ్యాన్ని సంపాదించుకుంటాడు. కల్పం వరకు స్వర్గంలో ఆనందిస్తాడు. చాలు దేవదత్త, సంఘంలో చీలిక తేవడం నీకు రుచింపకుండుగాక. దేవదత్త, సంఘభేదం చాలా పెద్ద అపరాధమని భగవానుడు ఆ దేవదత్తుడికి చెప్తాడు. ఒకరోజు భిక్ష కోసం నగరంలోకి వెళ్ళిన ఆనందుణ్ణి దారిలో కలిసిన దేవదత్తుడు నేటితో తాను భగవాను నుండి విడిపోతున్నానని, వేరే ఉపోసదాన్ని నిర్వహిస్తున్నానని ఆనందుడితో చెప్తాడు. అప్పుడు దేవదత్తుడు ఆ ఉపోసత దినాన ఆసనం నుండి లేచి శలాకలను పట్టించి, ఆయుష్మంతులారా, మేము శ్రమణ గౌతముని వద్దకు పోయి ఐదు విషయాలను అడిగాము. వాటిని శ్రమణ గౌతముడు స్వీకరించలేదు. కానీ మేము ఈ ఐదు విషయాలను అనుసరిస్తాము. ఈ ఐదు విషయాలు నచ్చిన ఆయుష్మంతులు ఈ శలాకలను గ్రహించాలి. అంటే ఓటింగ్ టైప్ అన్నమాట. ఆ మాట అన అన్న తర్వాత ఆ సమయంలో వైశాలికి చెందిన ఐదు వందల వజ్జీ పుత్తక భిక్షువులు కొ కొత్తవారు కావడం వలన అసలు విషయాల్ని గ్రహింపలేక ఇది ధర్మం, ఇది వినయం, ఇది భగవానుడి యొక్క శాసనం అని తలచి శలాకాలను గ్రహించారు. అప్పుడు దేవదత్తుడు భిక్షు సంఘాన్ని చీల్చి ఐదు వందల మంది భిక్షువులను వెంట పెట్టుకొని గయాశీర్ష పర్వతానికి పోయాడు. ఆయుష్మంతులు సారిపుత్రుడు ఇంకా మొగ్గలాయను ఇద్దరు కూడా భగవానుని వద్దకు పోయి, బంతే, దేవదత్తుడు సంఘాన్ని చీల్చి ఐదు వందల మంది భిక్షువులతో గయాశీర్ష పర్వతానికి పోయాడు అని అన్నారు. అప్పుడు సారిపుత్ర, మీకు కొత్త భిక్షువుల మీద దయ లేదా? సారిపుత్ర, ఆ భిక్షువులు ఆపదలో పడకముందే అచ్చటికి వెళ్ళండి అని సారిపుత్రుడితో భగవానుడు అంటాడు.
మంచిది బంతే అని వారు భగవానునికి అభివాదన ప్రదక్షిణలు చేసి గయా శీర్ష పర్వతానికి చేరుకున్నారు. ఆ సమయంలో పెద్ద పరిషత్తు మధ్య కూర్చుండి దేవదత్తుడు ధర్మోపదేశం చేస్తూ ఉన్నాడు. దూరం నుండి వస్తున్న సారిపుత్రుడు ఇంకా మొగ్గలాయన బంతేలను చూసిన దేవదత్తుడు ఆ భిక్షువులతో, అక్కడ కూర్చున్న భిక్షువులతో ఇలా అంటాడు, భిక్షువులారా, నా ధర్మం ఎంత స్వాఖ్యాతమైందో చూడండి. శ్రమణ గౌతముని అగ్రశ్రావకులైన సారిపుత్రుడు మొగ్గలాయనులు కూడా నా ధర్మాన్ని స్వీకరించడానికి వస్తున్నారు అని అన్నాడు. అప్పుడు అక్కడ ఉన్న కోకాలికుడు దేవదత్తునితో ఇలా అంటాడు, ఆ దేవదత్త, సారిపుత్రుడు మొగ్గలాయనులని నువ్వు నమ్మవద్దు, వాళ్ళు పాపేచ్ఛలు కలవారు, పాపేచ్ఛల వశంలో ఉన్నారు అని ఆ కోకాలికుడు దేవదత్తుడితో అంటాడు. కాదు ఆయుష్మాన్, వారు నా ధర్మంపై గౌరవంతో వస్తున్నారు, వారికి ఇదే నా స్వాగతం అని దేవదత్తుడు అలా అంటాడు. అప్పుడు దేవదత్తుడు సారిపుత్రుని అర్ధాసనం గ్రహించమని ఆహ్వానించాడు. కానీ తిరస్కరించి సారిపుత్రుడు వేరొక ఆసనాన్ని గ్రహించి ఒక పక్కన కూర్చున్నాడు. ఆయుష్మంతుడు మహామొగ్గలాయనుడు కూడా ఒక ఆసనాన్ని గ్రహించి కూర్చున్నాడు. అప్పుడు దేవదత్తుడు రాత్రి పొద్దుపోయేంత వరకు ధర్మాన్ని బోధించి ఆయుష్మంతుడు సారిపుత్రునితో ఇలా అంటాడు, ఆయుష్మాన్ సారిపుత్ర, ఆ సమయంలో అంటే ఈ సమయంలో భిక్షువులు అలసట లేక వింటున్నారు ధర్మాన్ని. నాకు నడుము నొప్పి పెడుతుంది, నేను కొంతసేపు నడుము వాల్చుతాను, అంతవరకు నీవు వీరికి ధర్మోపదేశాన్ని చెయ్యి. ఇది యాక్చువల్గా భగవానుడు అప్పుడప్పుడు ధర్మోపదేశం చేస్తూ ఉండగా ఆయన విశ్రాంతి కోసమని ఇలా చెప్తూ ఉండేవాళ్ళు ఆయుష్మంతుడు సారిపుత్రునికి ఇంకా మొగ్గలాయన బంతికి. అది దేవదత్తుడు కూడా గమనిస్తూ ఉండేవాడు. అదే విషయాన్ని ఇక్కడ దేవదత్తుడు చేస్తూ ఉంటాడు. అంటే నాకు కొంచెం అలసటగా ఉండి ఇక్కడి నుంచి ధర్మాన్ని మీరు చెప్పండి అన్నట్లుగా. ఆయుష్మాన్ మంచిది అని సారిపుత్రుడు అంటాడు. అప్పుడు దేవదత్తుడు తన సంగాటిని పరిపించుకొని ఎడమ పక్కన పడుకున్నాడు. ఎరుక తెలివి లేకపోవడం వలన అతనికి వెంటనే నిద్ర పట్టింది. అప్పుడు ఆయుష్మంతుడు సారిపుత్రుడు ఆదేశన పాటిహార్యం, అనుశాసనీయ పాటిహార్యం అంటే వ్యాఖ్యాన చమత్కారం, క్రమశిక్షణ చమత్కారాలను ఆయుష్మంతుడు మొగ్గలాయనుడు ఇంకా బుద్ధి పాతిహార్యాన్ని అంటే సైకిక్ పవర్స్ను చూపుతూ భిక్షువులకు ధర్మోపదేశం చేశారు, అనుశాసనం చేశారు. అప్పుడు ఆ భిక్షువులకి నిర్మలమైన ధర్మ నేత్రం కలిగి సముదాయం అంతా అంటే సముదాయ ధర్మం అంతా నిరోధ ధర్మమే అనే జ్ఞానం కలిగింది. అంటే శ్రోతాపత్తి ఫలాన్ని పొందారు.
అప్పుడు సారిపుత్రుడు ఇంకా మొగ్గలాయనుడు ఈ ఐదు వందల భిక్షువులను వెంట పెట్టుకొని వేణువనంలో ఉన్న భగవానుని వద్దకు చేరుకున్నారు. అక్కడ కోకాలికుడు దేవదత్తుణ్ణి నిద్రలేపాడు. లే దేవదత్త లే, వారు భిక్షువులందరినీ తీసుకొని పోయారు అని చెప్పాడు. అప్పుడే అక్కడే దేవదత్తుడికి బాగా వ్యాకులత చెంది నోటి నుండి వేడి రక్తం పడింది. అంటే దేవదత్తుడు బుద్ధుడిపైన ద్వేషం కలిగి లాభ సత్కారాలపైన వ్యామోహంతో చేయరాని ఘోర కర్మలు చేశాడు. చివరికి అపాయ లోకాల్లో జన్మని పొందుతాడు. అంటే ఇటువంటి ఘోరమైన దోషాలు చేయడం వలన ఒక కల్పం పాటు దుఃఖాన్ని అనుభవించవలసి ఉంటుంది. ప్రత్యేక బుద్ధుడు అవ్వవలసిన క్వాలిటీ ఉన్నవాడు తన లోపల ఉన్న ఈ చెడు గుణాలను వాటికి ఆహారం ఇవ్వడం వలన తను ప్రత్యేక బుద్ధుడు కావాల్సిన అవకాశాన్ని కోల్పోయాడనమాట. సో ఈ విధంగా మనం ఇంతకుముందు జన్మల్లో లేకపోతే ఇంతకుముందు గతంలో ఎటువంటి కార్యాలు చేశామన్నది మనం మార్చలేని విషయం దాన్ని. కానీ ప్రస్తుతంలో మనం కుశల కర్మలు ఆచరిస్తూ ఉండటం అని మన చేతుల్లో ఉంది. అంటే వర్తమానాన్ని సరిచేసుకుంటే భవిష్యత్తు మారిపోతుంది.